దేశంలోని ఎంపీలందరూ ఉండే చోటు, పైగా భారీ భద్రత కలిగిన ప్రాంతం, అంతేకాదు కొత్త పార్లమెంటు. అసలు దుండగులు లోపలికి ఎలా వెళ్ళారు? స్మోక్ బాంబులతో లోపలికి వెళ్ళడం, ఆ ఐదుగురు వాళ్ళు ప్రవేశించడమే అంత భద్రత మధ్య ఎలా ప్రవేశించారు? అంత సాహసం ఎందుకు చేశారు? టార్గెట్ కొత్త పార్లమెంటా, ఎంపీలా? అసలు విషయం ఏమై ఉంటుంది? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, కొత్త పార్లమెంట్లో, ఇంతకుముందు పార్లమెంట్లో, పాత పార్లమెంట్లో ఇలాంటి ఘటనలు ఎప్పుడు జరిగిన దాఖలాలు లేవు. కానీ కొత్త పార్లమెంట్ అయ్యుండి అసలు లోపలికి వెళ్ళి అంత సాహసం చేశారంటే పైనుంచి దూకి ఆ స్మోక్ వదిలి బయట కూడా ఇద్దరు ముగ్గురు రెడీగా ఉండి, ఏంటి ఒక భారీ పెద్ద స్కెచ్తోనే వెళ్ళారా? వాళ్ళు ఆ స్కెచ్ ఫెయిల్ అయ్యారా? వీళ్ళ కరెక్ట్గా టైం కలెక్ట్ అవ్వడం వల్ల ఒక దుర్ఘటన నుంచి ఏమన్నా తప్పుకుంది పార్లమెంట్ అని అనుకోవాలా?
ఏం లేదు, ఇది ఒక పక్కా ప్రణాళికతో నడుస్తున్నటువంటిదే. ఇప్పుడు ఈ గ్రూప్ అంతా కూడా సోరోస్ ఐడియాలజికల్ గ్రూప్ అనుకోవాలి. వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్ చూస్తుంటే దేశంలో బ్రతుకుతా దాన్ని ఏమంటారు, పని పాట తక్కువ చేస్తూ 24 గంటలు ఓవర్ ఎక్స్పెక్టేషన్తో ఉంటూ కూర్చుని తినాలనుకునే గ్యాంగ్ ఇది. సోషల్ మీడియాని అడ్డం పెట్టుకుని బ్రతికేస్తున్న గ్యాంగ్, ప్రచారం కావాలని కోరుకునే గ్యాంగ్ ఇది. లైక్ చెప్పాలంటే ఈ తొకడే తొకడే గ్యాంగ్. ఇప్పుడు అందులో ఆ నీలం అనేటువంటి అమ్మాయి ఇంతకుముందు ఐఎన్ఎల్డి చౌతాలా పార్టీ తరపున కాంగ్రెస్ పార్టీ ఐఎన్ఎల్డికి ప్రచారం కూడా చేసి పెట్టింది ఇంతకుముందు, ఆ కార్యక్రమాల్లో కూడా పాల్గొంది. ఓవరాల్గా చెప్పాలంటే కరెక్ట్ భాషలో చెప్పాలంటే అర్బన్ నక్సల్స్ గ్యాంగ్ అనమాట ఇది.
ఓకే.
దేశం మీద ఎప్పుడు విరక్తి, పక్క దేశాల మీద ప్రేమ, ఈ దేశంలో ఏదో జరిగిపోతుంది అన్నటువంటిది, ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్లో ఒక ప్యానిక్ క్రియేట్ చేయడం అన్నటువంటిది. ఏదో అంటే ఇప్పుడు రైతు ఉద్యమం పేరుతో ఎట్లాంటి ఒక వివాదాన్ని సృష్టించడం, అట్లాంటి పబ్లిక్ అటెన్షన్ డైవర్షన్, దేశ భద్రత లేదు, భద్రంగా లేదని చెప్పేటటువంటి ప్రయత్నం అనమాట.
అవును, రైతులందరూ.
అందులో భాగంగా జరిగినటువంటిది వీళ్ళ అరడజన మంది కూడా సోషల్ మీడియా ద్వారా పరిచయం అయ్యి ఇట్లాంటి ఇప్పుడు తొత్తరవేషాలు వేయడానికి సంబంధించినటువంటి
అవును. అంటే ఆకతాయిలు చేసిన పనిలాగే ఉందా అది? దీని వెనకాల భారీగా స్కెచ్ ఏం లేదా?
ఖచ్చితంగా భారీ స్కెచ్చే ఉంటుంది. అది బద్నాం చేయటం, ఒక ప్రభుత్వాన్ని బద్నాం చేయడానికి కావలసినటువంటి స్కెచ్ అది. అయితే ఏదో ఎవరినో చంపేయాలన్న కుట్రలు కాదు అది,
అంటే ఇప్పుడు ఒక పార్లమెంట్లో అలాంటి అలజడి సృష్టించాల్సినంత అవసరం ఏముంది? ప్రయోజనం ఏంటి దానివల్ల?
ప్రాచుర్యం పొందటం. ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళకి సీట్లు ఇస్తున్నారు కదా. ఇప్పుడు వాడెవడు కన్నయ్య కుమార్, వాడు ఏంటి చేసింది? ఈ దేశం మొక్కలు కావాలి, ఈ దేశం మొక్కలైతేనే స్వతంత్రం వచ్చినట్టు అని నినదించిన వాడిని తీసుకొచ్చి పార్టీలో పెట్టుకుని సీట్లు ఇవ్వలా. అట్లాగే కాశ్మీరాన్ని సపరేట్ దేశం కావాలనుకునేటువంటి వాడికి మనం సాష్టాంగ ప్రణామాలు చేయట్లేదా? లేకపోతే తూర్పు ఇప్పుడు డిఎంకే వాడు ఏమంటున్నాడు నిన్న కూడా అసెంబ్లీ పార్లమెంట్లో ఏకంగా వాళ్ళ పెరియార్ అనే ఒక వెధవ, పెరియార్ సిద్ధాంతం అంటే పరమ దరిద్రపు సిద్ధాంతం అనమాట.
అవును.
కన్నబిడ్డలను సైతం పెళ్లి చేసుకోవాలనే నీచమైనటువంటి సిద్ధాంతం చెప్పిన పెరియార్ అనేవాడు అన్నాడంట, ప్రతి ఒక్కళ్ళకి స్వేచ్ఛ ఉండాలి అని కోరుకున్నాడట.
అవును.
స్వేచ్ఛ ఉండాలి, వీళ్ళింట్లో వీళ్ళ ఆవిడికి వీళ్ళ పిల్లలకి స్వేచ్ఛ ఇస్తాడా వీడు? స్వేచ్ఛ అనే దాంట్లో హద్దు ఉంటుంది. ఆ హద్దులు లేని స్వేచ్ఛ, విచ్చలవిడితనం అనేటువంటి దాన్ని వాడు కోరుకున్నాడు పెరియార్ అనేవాడు. విశృంఖలమైనటువంటిది, బాధ్యత లేని స్వేచ్ఛ.
ఈ ఘటన వెనక ఒక యాంగిల్లో ఈ ఘటన వెనక తీవ్రవాదం చూడాలా, నక్సలిజం చూడాలా, సోషలిజం చూడాలా?
ఇదంతా అదే గ్యాంగ్. మూడు కూడా కాదు, దేశ ప్రతిష్టని దిగజార్చడం ద్వారా ప్రాచుర్యం పొందాలనుకునేటువంటి గ్యాంగులు, సోషల్ మీడియా పబ్లిసిటీ కోరుకునే గ్యాంగుల కొత్త తలతిక్కతనాన్ని చూడాలి ఇందులో. ఇది సోషల్ మీడియా ప్రచారం పొందడానికి, మెయిన్ స్ట్రీమ్ మీడియా ప్రచారం పొందడానికి వేసుకున్న ఎత్తు వాళ్ళు.
అంటే ఇందులో కనీసం రాజకీయం కూడా లేదా?
నాకు తెలిసి రాజకీయం ఏం కనిపించట్లేదు అందులో. అయితే ఇంకా దర్యాప్తులో తేలాల్సింది నేను అనుకోవడం అయితే, ఇట్లాంటి ఆలోచన పరుల్ని రెచ్చగొట్టి వెనకాల ఫైనాన్సింగ్ చేసేటువంటిది సోరోస్ లాంటి సంస్థలు. ఇప్పుడు ఈ దేశంలో ఇట్లాంటి ఉద్యమాలు అనేక చేపిస్తున్నటువంటిది సోరోస్. వీళ్ళకి ఫండింగ్ అంటే డైరెక్ట్గా ఆ మొక్క చెప్పరు, నువ్వు దేశంలో అందరు ప్రజల్ని అలర్ట్ చేయడానికి ఒక అద్భుతమైన ఆలోచన చెయ్యి, నీకు మేము ఫండింగ్ ఇస్తాం, ఏదో చెప్పు. వీళ్ళు ఇట్లాగ 100 మంది పంపిస్తారు, 1000 మంది పంపిస్తారు, ఇందులో నీ ప్లాన్ బాగుంది అని వాళ్ళు డబ్బులు పంపిస్తారు. వీళ్ళేంటి విదేశాల్లో కూడా మెచ్చుకుంటున్నారు మనల్ని అన్నటువంటి పేరుతో చేస్తారు.
ఓకే.
అదేంటుంది అక్కడ విదేశాల్లో అమెరికాలోనో లేకపోతే బ్రిటన్లోనో ఇట్లా పేర్లతో దాన్ని ఏమంటారంటే స్వచ్ఛంద సంస్థలు కూడా కాదు, హక్కుల సంస్థల పేరుతో అక్కడ రిజిస్టర్ అవుతుంటాయి. భావ ప్రకటన హక్కుల సంస్థలని, ప్రపంచవ్యాప్తంగా ప్రజల్ని కన్విన్స్ చేసే సంస్థలని ఇట్లాంటి పేర్లతో రిజిస్టర్ అవుతాయి. ఆ రిజిస్టర్డ్ సంస్థలకి సోరోస్ వాడు ఫండింగ్ ఇస్తాడు, చైనా వాడు ఫండింగ్ ఇస్తాడు. వాళ్ళ పని ఏంటంటే ప్రపంచంలో డైరెక్ట్గా మీరు అదేది ఆ మధ్యన ఇతని సినిమా ఒకటి వచ్చింది చూడండి, మహేష్ బాబు సినిమా, మెట్రో పిల్లర్లన్నిట్లో శవాలు ఈ టైప్లో ఒక సినిమా ఉంటుంది. దాంట్లో మహేష్ బాబు ఒక పాత్ర చూపెడతాడు, తను మోటివేట్ చేస్తాడు ఫోన్లో చుట్టూ ఉన్నటువంటి మహిళల్ని మోటివేట్ చేసి తీవ్రవాదులు పట్టుకునేలా చేస్తాడు. అది మంచికి వాడాడు. ఇక్కడ దాన్ని వీళ్ళని మోటివేట్ చేసి చెడుకు వాడతారు. ఏం నీ దేశం ఏం చేసింది చెప్పు? ఇట్లాంటి దేశంలో అవసరమా? స్వతహా ఆజాదీ కావాలి. ఇప్పుడు అది నేను నినదించింది ఆజాదీ అని, అంటే ఆనాడు జేఎన్యూ కాన్సెప్ట్. వీళ్ళకి ఆ ఫండింగ్ వస్తుంది, వీళ్ళకి వచ్చిందా లేదా అన్నది తెలియదు.
అదే.
ఎందుకంటే వీళ్ళు వెంటనే స్టేట్మెంట్ మాకు ఏ సంస్థతో సంబంధం లేదు, మేము ఈ దేశంలో నల్ల చట్టాలకు వ్యతిరేకంగా చేశాం అది ఇదని నినదించారు.
అవును.
అంటే అర్థం ఏంటి? ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చింది? దర్యాప్తు లోపే అంటే సంథింగ్ ఏదో ఎవరితోనో లింకప్ అయ్యి ఉంటుంది, అది భవిష్యత్తులో తేలాల్సి.
దేశం లోపలే శత్రువులను తయారు చేస్తున్నాయి ఇలాంటి సూరజ్ సంస్థలు కేంద్ర ప్రభుత్వం.
ఖచ్చితంగా మీరు ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుంటే ఆయన ఇంతకుముందు చనిపోయినటువంటి త్రివిధ దళాధిపతి ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అది క్లియర్. మనం 2.5 యుద్ధానికి సిద్ధం కావాలి అని. 2.5 ఏంటి? చైనాతో గొడవ ఉంది, పాకిస్తాన్తో. మరి మూడవ అర ఏంటి? అదే భారతదేశంలోని దేశద్రోహులు. రేపు పొద్దున యుద్ధమే జరిగితే మనం ప్రత్యక్షంగా చూసాం, అంటే మన వయసులకి లేదు కానీ మన ముందు వాళ్ళు చూశారు, మనం తెలుసుకోవాల్సిన పాఠం. చైనాతో భారతదేశం యుద్ధం జరిగితే ఆక్సాయ్ చీన్ని చైనా ఆక్రమించుకుంటుంటే ఆ సందర్భంలో చైనీయుల సైన్యానికి రక్తదానం చేశారు ఈ దేశంలో కమ్యూనిస్టులు. ఈ దేశంలో కమ్యూనిస్టులు. అందుకే కమ్యూనిస్ట్ పార్టీ రెండుగా విడిపోయింది. అందులో మళ్ళీ కొంతమందికి నచ్చక మన దేశం మీద ఆడి యుద్ధం చేస్తే మన భూభాగం లాక్కుంటే వాడి పక్షాన మనం ఉండటం ఏంటని బయటకు వచ్చినటువంటిది ఒక పార్టీ. లేదు చైనీయులకు అనుగుణంగా ఉండేది ఒక పార్టీ. సిపిఎం సిపిఐ అదే. సిపిఐ ఇండియన్ మెంటాలిటీతో ఉంటే సిపిఎం చైనీస్ మెంటాలిటీతో ఉంటుంది. ఇప్పటికి కూడా మీరు సీతారాం ఏచూరి లేకపోతే ఆ పినరయి విజయన్ వీళ్ళందరూ చైనాతోనే మాట్లాడతారు, చైనాని పొగుడుతూ ఉంటారు.
కమ్యూనిస్టులు.
అక్కడ ఎంత దేశం నడుస్తున్నా సరే వీళ్ళు పొగుడుతూ ఉంటారు. సిపిఐ కొంత ఆ విషయంలో కన్జర్వేటివ్గా ఉంటుంది. కాబట్టి ఈ దేశంలో దేశద్రోహం అనేటువంటి దాన్ని చాలా గొప్పగా కీర్తించబడేటటువంటి వ్యవస్థలు. ఇక్కడ ఈ బ్యాచ్ లాంటి వాళ్ళని ప్రోత్సహించేటువంటి వాళ్ళు మన మధ్యలోనే ఉంటారు. వీళ్ళ పని ఏంటంటే దేశాన్ని తిట్టుతుంటే సంతోషపడేవాడు, కులం పేరుతో, మతం పేరుతో, వర్గం పేరుతో, వర్ణం పేరుతో, భాష పేరుతో, ప్రాంతం పేరుతో రెచ్చగొట్టే శక్తులు ఉంటాయి. వీళ్ళు పాపులర్ కావాలి, ప్రజాబాహుల్యంలో ప్రజాప్రతినిధులుగా ఎన్నిక కావాలంటే ఒక వాదాన్ని రెచ్చగొట్టి ఆ వాదాల ద్వారా సక్సెస్ కావాలనుకునేటువంటి వాళ్ళకి ఇది పెట్టుబడి. ఇలాంటి వాళ్ళు అయాచిత వరాలు. ఎందుకంటే కష్టపడి చదివి ఐఏఎస్ అవ్వచ్చు. ఈ అమ్మాయి ఐఏఎస్ చదువుతుందంట, ఎన్నాళ్ళ నుంచినో చదువుతోందంట, కానీ అక్కడ అప్రోచ్ అవ్వలా. కాకపోతే అది మోడీ తప్పు, అంతేగాని ఈవిడ ప్రతిభ కాదు. ఇప్పుడు మనం ఎగ్జామ్స్ రాస్తారు ఐఏఎస్కి, ఒక 5 లక్షల మంది రాస్తే ఒక 500 మంది సెలెక్ట్ అయితే, ఫైనల్గా 100 మంది సెలెక్ట్ అయితే, సెలెక్ట్ కాని ప్రతి ఒక్కడు కూడా రేపు పొద్దున అర్బన్ నక్సల్గా మార్చు, దేశాన్ని దూషించవచ్చు, వాళ్ళని రెచ్చగొట్టచ్చు. మనం సులభమైనటువంటి మార్గం. లేదు మిగతా వాళ్ళు చిన్న పని చేసుకునేవాడు ఉన్నాడు, లేకపోతే ఈ ట్యాక్సీ నడిపేవాడు ఉన్నాడు. ఏం తక్కువ నీకు ఈ దేశంలో ఉపాధి? పాకిస్తాన్కి వెళ్ళి బతుకు, దుబాయ్కి వెళ్ళి బతుకు, ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళి బ్రతుకు, అక్కడ బాగుందా బ్రతుకు. కానీ అక్కడ బాగున్నాయి మనకంటే అని చెప్పేటువంటి మీడియా ఎంకరేజ్మెంట్, లేకపోతే ఈ దేశంలో తప్పుదోవ పట్టించేటువంటి అంశాలనే పొగిడేటటువంటి మీడియా పుణ్యమాని జరుగుతున్నటువంటి
ఒక తరహాలో ఒక రకమైన నిరసనను ఈ విధంగా వాళ్ళు చెప్పారా, పార్లమెంట్లోకి వచ్చి తెలియజేశారా అని కూడా అనుకోవచ్చు.
ఏదన్నా ఉండుండాలి కదా నిరసన చెప్తే.
అదే వాళ్ళు చెప్పింది నల్ల చట్టాలు.
అదే ఏంటి ఆ చట్టం? నల్ల చట్టం అంటే, నల్ల చట్టం అంటే చట్టానికి ఏమన్నా నల్ల రంగు పూసారా? తెలియగా. ఇప్పుడు అలాంటిది సరైనటువంటి చైతన్యం అయితే కనుక వీళ్ళు ఏ పోస్టు ముందుగా ప్లే చేసి ఇట్లాంటి చట్టాలకు వ్యతిరేకంగా మేమని, ఏం చట్టం ఉంది నల్ల చట్టం ఈ దేశంలో?
ఇప్పుడు ఉన్నటువంటి చట్టాలలో ఉన్న నల్లధనాన్ని తీస్తున్నాం మనం. ఇప్పుడు బ్లాక్ మార్కెట్లో అమ్మేటువంటి వాళ్ళు ఇదివరకు విచ్చలవిడిగా నడిచేది.
అవును.
ఇవాళ రోజున ప్రతి ఒక్క ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. అది నల్ల చట్టం ఎందుకు అవుతుంది? జిఎస్టీ ఎగవేత అంటే ఇదివరకు పన్ను ఎగవేతలకు బోల్డని మార్గాలు ఉండే. 1,00,000 రూపాయల పన్నుకి నాకు బాగా గుర్తు 10,000 రూపాయలు కట్టేవాడు. 10,000కి 1,00,000 రూపాయల ఆదాయం వస్తే 10,000 చూపెట్టేవాళ్ళు లెక్క. అలాంటి రోజుల నుంచి ఇవాళకి ఉంటుంది ఒక 20-30%, కానీ వాళ్ళ 1,70,000కి అయితే చూపెట్టాల్సి వస్తుంది. అంటే ఇది మార్పే కదా. దేశంలో ఒక ప్రగతి పదం వైపుకు మారుతుంటే దాన్ని బుర్రా బుద్ధి లేని వెధవలు ఇలాంటి వాళ్ళు చేసుకొచ్చారు.
అంటే రైతులకు వ్యతిరేకంగా తీసుకుంటున్న చట్టాలు.
ఏంటది రైతులకు వ్యతిరేకంగా తీసుకుంటే చట్టం గనక ఈ పాటికి దేశవ్యాప్తంగా ఉద్యమం రావాలి.
రైతు
రైతులకి ఇవాళ రోజున భారతదేశంలో ఎక్కడో ఉన్నది గుంటూరు మీద ఎవడాడు పంజాబ్లో ఆమ్ ఆద్మీ పార్టీ, ఆ తర్వాత మళ్ళీ ఎందుకని ఆగిపోయింది అది?
ఆల్రెడీ మొన్న వచ్చిందిగా ఉద్యమం పంజాబ్,
ప్రాక్టికల్గా దాంట్లో ఉన్నటువంటిది ఆన్లైన్ సిస్టమ్. గుంటూరులో మిర్చి యార్డ్ రైతుకి మహారాష్ట్రలో 25,000 30,000 వచ్చింది అదనపు లాభం. మరి ఇది రైతు చట్టం ద్వారానే సాధ్యమైందిగా, ఎందుకు మరి కాలేదు? ఇదివరకు మీకు ఒకసారి గుర్తుంటే జయప్రకాష్ నారాయణ గారు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే అనుకుంటా ఒక ఉద్యమం చేశారు. ఏంటి, బియ్యాన్ని పట్టుకుని వడ్లు కర్ణాటక బోర్డర్ దాటారు, దాటి అక్కడ అమ్మారు. ఎందుకని? మనకున్న చట్టాల ప్రకారం పక్క రాష్ట్రానికి పోవాలంటే ఆ రాష్ట్రం పర్మిషన్ తీసుకోవాలి. మన దగ్గర ఉన్న వడ్లు అవతల రాష్ట్రాన్ని తీసుకోవాలి. అది నల్ల చట్టమా? ఎక్కడైనా దేశంలో అమ్ముకుని నువ్వు ఇండియన్ రా అని చెప్పడం నల్ల చట్టం అవుతుందా?
అదే కదా.
అట్లాగే భూమికి సంబంధించినంత వరకు ఇవాళ రోజున దాదాపు 40 నుంచి 50% భూమి మనం వాడట్లా. ఎందుకని? కూలీ దొరక్క, పని దొరక్క, మనుషులు దొరక్క. అదే కార్పొరేట్ వ్యవస్థలకి లీజుకి ఇస్తానంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ సోలార్ పవర్కి లీజుకి ఇస్తున్నారు, 35,000 ఎకరాకు వస్తుంది. అది రాక పంటలు వేయక ఆగిపోతున్నటువంటి రైతుకి ఏడాదికి 30,000 రూపాయలు డబ్బులు వస్తుందంటే 10 ఎకరాలు ఉందంటే 3 లక్షల రూపాయలు క్యాష్ వస్తున్నట్టేగా, రైతుకు బెనిఫిటేగా, సోలార్ పవర్ దేశానికి బెనిఫిటేగా.
అవును.
ఇందులో నష్టపోయింది ఎవడు?
అవును.
దానికి అట్లాగా కార్పొరేట్ వ్యవస్థలకి ఇస్తారు, ఇష్టమైతేనే ఇస్తారు, బలవంతంగా ఎవడు గుంజుకోడు. ఇప్పుడు అంబానీ వచ్చేసి మన దగ్గర ఉన్నటువంటి రోడ్డు పక్కన ఉన్నటువంటి ఎస్టీడీ బూత్ ఏమైనా గుంజుకున్నాడా? లేదే. తన వ్యాపారం ద్వారా కొంత ఎస్టీడీ బూతులు పోయినాయి. ఇక ఎస్టీడీ బూతుల్లాగానే ఉండాలంటే మనం దూరదర్శన్ రోజుల్లోనే ఉండాలి. ఎదుగుదల అనేది ఈనాటి కాలమాన పరిస్థితులకు అనుగుణంగా వద్దనుకుంటే ఇవాళ రోజున మనం యూపీఐ ట్రాన్సాక్షన్స్లో ప్రపంచంలో నెంబర్ 1 కాలేం కదా. ఇవాళ ప్రపంచంలో నెంబర్ 1 ఎందుకు అయ్యాం? చివరికి 2 రూపాయల పూల అమ్మేటువంటి చోట కూడా యూపీఐ ట్రాన్సాక్షన్ వాడుతున్నారు. అమెరికాలో వాడట్లేదు, బ్రిటన్లో వాడట్లేదు, యూరోప్ దేశాల్లో వాడట్లేదు. ఎందుకని? మన దేశంలో సామాన్యుడు కూడా టెక్నాలజీని వాడుకోగలిగినట్టు. దాంట్లో ఈ టెక్నాలజీని వాడతామంటే వ్యవసాయంలో వద్దనేటువంటి వాడు నల్ల చట్టం మాట్లాడుతున్నాడా, కావాలన్నోడు నల్ల చట్టం మాట్లాడుతున్నాడా?
అవును.
ఇప్పుడు ఒక షాపింగ్ కాంప్లెక్స్ వచ్చిందండి, దాన్ని కూడా ఉపాధి అవకాశాల కిందనే చూపెడుతున్నాం కదా, ఉద్యోగ అవకాశాల కిందనే చూపెడుతున్నాం కదా, మరి అవి రావద్దని ఎందుకు చెబుతావు?
అవును. అవును.
ఇది ఏంటంటే పని చేయడం చేత కాని బద్దకస్తులు చేసేటువంటి ఓవర్ యాక్షన్.
ఒక రకంగా మోడీ పరిపాలన మీద పెరుగుతున్న వ్యతిరేకత అంటే నిజంగా వీళ్ళు వెనక ఏ సంస్థలు, ఏ రాజకీయం, ఎవరో ఏ పార్టీ లేకపోతే కనుక డైరెక్ట్గా ప్రజల నుంచి వస్తున్న వ్యతిరేకతని పార్లమెంట్లో ఆరోపణలో చూపించారు అని ఎందుకు అనుకోకూడదు?
మొన్న 4 రాష్ట్రాల ఎన్నికల్లో ఓడిపోయి ఉంటే అప్పుడు వీళ్ళు అది నిరూపించారంటే ఒక అర్థం ఉంటుంది. ఈడెవడో నలుగురు గొట్టంగాళ్ళు వస్తే మోడీ పరిపాలన బాగాలేదని ప్రజలు తీర్పిచ్చారంటే వీడికి ఎవడన్నా ప్రజలు ఇచ్చారా ఇట్లాంటి ఎదవలకి?
కానీ పార్లమెంట్ భద్రత గురించి కూడా ఖచ్చితంగా ఇక్కడ ప్రస్తావించుకుంటే, పైగా కొత్త పార్లమెంటు, అసలు వాళ్ళు లోపలికి రావడం ఎలా సాధ్యమైంది? లోపలికి రావడమే కాదు, ఒకటి పైనుంచి దూకేసి వెంటనే అక్కడ స్మోక్ వదిలేసి, అంటే అంత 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 ఈజీగా ఉంటుందా పార్లమెంట్ అంటే?
ప్రాక్టికల్గా నేను పార్లమెంట్కి 5 సార్లు వెళ్ళా. 5 సార్లు కూడా కంపల్సరీగా మన దగ్గర చిల్లర కూడా ఉండనీరు జేబులో, 10 పైసల కాయిన్ కూడా ఉండనీరు, కంప్లీట్గా తీసేస్తారు.
కాయిన్స్ కూడా తీసుకుంటే
అక్కడ చేతిలో తాళాలు గీళాలు ఏమి ఉండటానికి వీల్లేదు, అక్కడ పెట్టిపోవాలంతే. లోపల పార్లమెంట్ లోపల ఏంటంటే మనం లోక్సభ జరుగుతున్నప్పుడు చూడొచ్చు. నేను లోక్సభ జరుగుతున్నప్పుడు వెళ్ళాను, ఖాళీగా ఉన్నప్పుడు వెళ్ళాను.
అదే విజిటర్స్ గ్యాలరీ, అది కూడా అంతే, లోపలికి రానివ్వరు కదా.
విజిటర్స్ గ్యాలరీలో మనకి వాళ్ళు ఏంటంటే మన మీద ఇంకా ఈ సమాజం మీద నమ్మకం ఉంది. పార్లమెంట్ అసెంబ్లీల్లో మన మీద నమ్మకం లేదు.
అదే అదే అవును.
అసెంబ్లీలో అద్దాల గదులు ఉంటాయి.
అవును.
అద్దాల గదుల మధ్యలో నుంచి చూస్తుంటాం మనం వెనక్కి.
అదే.
లోపల మనకు టీవీ పెడతారు కాబట్టి అంతా కనబడుతుంటుంది ప్లెయిన్ టీవీ.
అదే.
అంటే మనల్ని మన రాష్ట్రాల ప్రభుత్వాలు నమ్మట్లే అసెంబ్లీలో, పార్లమెంట్లో నమ్ముతారు.
అవును. అవును.
మీరు అక్కడ కూర్చుంటంటేనే ప్రతి బెంచీకి ఒక ఇన్ఛార్జ్ ఉంటారు. బెంచీకి నలుగురే కూర్చుంటాం మనం, ముగ్గురే, నలుగురు కూడా కాదు, కొంచెం లావుగా ఉన్నారంటే ముగ్గురే, నలుగురు వరకు కూర్చోవచ్చు. ఇందులో ఒకళ్ళు ఆ సెక్యూరిటీ అయి ఉంటారు. మీరు లోపలికి వెళ్ళాక కనీసం దగ్గద్దు తుమ్మద్దు, చిన్న శబ్దం చేసిన మొత్తం హాల్ అంతా వినబడుతుంది లోక్సభలో.
అదే.
మీరు జలుబు ఇది చేసి ఏదన్నా చీత్తున్నారనుకోండి రానియరు, బయటికి వెళ్ళిపోమంటారు. మీరు అక్కడ పార్లమెంట్ జరుగుతున్నప్పుడు చూడొచ్చు కూర్చుని. ఆ చూసేటప్పుడు ఏ మాత్రం చిన్న మర్మరింగ్ మీరు గొణుగుతున్న పక్కన వాళ్ళ చెవిలో వెంటనే వినబడిపోతుంది. వెంటనే ఫస్ట్ చెయ్యి ఊపుతారు, లేకపోతే బయటికి పంపించేస్తారు. అంత జాగ్రత్తలు తీసుకుంటారు.
Pin drop silent.
Pin drop silence ఉండాలి. ఎందుకంటే కింద సభ నడుస్తుంటుంది, పైనున్న ఈ ప్రదేశంలో నుంచి నిన్ను చూడటానికి మాత్రమే అనుమతించారు. నువ్వు మాట్లాడడానికో చప్పట్లు కొట్టడానికో ఇంకోటి ఇంకోటి కాదు, అంత జాగ్రత్తలు ఉంటాయి.
అవును.
అయితే వీళ్ళు 3 నెలల నుండి ఏం చేశారంటే పదే పదే ఈ పార్లమెంట్ సభ్యుడిని కలుస్తూ వచ్చారు.
అవును.
అక్కడ బీజేపీ ఎంపీని కలుస్తూ వచ్చారు.
ఆయన కూడా బీజేపీ ఎంపీ. హ్మ్.
మీ నియోజకవర్గం మీ నియోజకవర్గం అని. ఢిల్లీలో మనోడు కనబడ్డాడంటే మనకి చాలా తృప్తిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నేను అక్కడ వేరే హోటల్లో దిగినా ఏపీ భవన్కి వెళ్తా, ఎందుకంటే మన తెలుగు కనబడతాడు ఎవడో, మన రిపోర్టర్లు కనబడ్డమో కెమెరామెన్లు కనబడ్డం ఎవరో ఒకళ్ళు పలకరిస్తారు, అదో తృప్తి ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. అంతే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటంటే చుట్టూ హిందీ మాట్లాడుతూ ఉండండి, మనోడు ఎవడో కనబడ్డాడంటే నాకు పెద్దగా పరిచయం లేని వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళినప్పుడు చాలా ఆప్యాయంగా అనిపిస్తుంది.
హ్మ్. మనం ఏదో ఒంటరిగా ఉన్న ఫీలింగ్ వస్తది. అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే వాళ్ళ రాష్ట్రానికి సంబంధించిన ఎక్కడ కర్ణాటక ఎక్కడ ఢిల్లీ, ఒక ఎంపీ దగ్గరికి వెళ్ళి సార్ నమస్కారం అని 4-5 సార్లు గెలిస్తే ఈసారి పాస్ కావాలి సార్ అంటే ఇస్తారు.
అదే కదా! హ్మ్. హ్మ్.
మన అక్కడ ఎవడో మనం తెలిసినోడికే ఇవ్వాలని ఏం లేదు. ఎంపీకి మన అందరం ఎందుకు తెలుస్తాం?
హ్మ్. అంతే కదా!
మన నియోజకవర్గం నుంచి వచ్చిన ఆధార్ కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉన్నటువంటి వాడు సార్ అంటే ఆ రోజున కనుక ఎంపీ ఎవరికి ఇవ్వకపోయి ఉంటే వాళ్ళకి ఏదో కోటా ఇస్తారు ఇన్నిసార్లు, ఆ కోటాలో ఖాళీ ఉందనుకున్నప్పుడు ఇస్తారు, అది తీసుకుని వెళ్ళారు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. కోటా ఉంటది. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
వీళ్ళు ఇట్లా చేస్తారని ఎంపీ అనుకోడు కదా.
అవును. అవును.
కాకపోతే ఇక్కడ ఏంటంటే భద్రతా లోపం ఏంటంటే వాళ్ళ చెప్పుల లోపల అది పెట్టుకుని వచ్చినటువంటి పొగకు సంబంధించినటువంటి స్మోక్ దాన్ని కనిపెట్టలేకపోవడం అన్నది భద్రతా వైఫల్యం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు వాస్తవంగా అయితే కనుక ఇక్కడి నుంచి మొత్తం తడుముతారు భుజం దాకా కూడా, పెన్నుతో సహా ఉండనియరు.
ఖచ్చితంగా. హ్మ్. హ్మ్.
నేను 3 సార్లు 4 సార్లు బయట చెక్ చేశారు.
హ్మ్.
ఒకసారేమో మామూలు సెషన్స్ లేదు కాబట్టి మామూలుగా అలౌ చేశారు, అప్పుడు ఏం లేదు, అప్పుడు మామూలుగా పోనిచ్చారు పెన్ను ఇది.
హ్మ్. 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 హ్మ్.
కానీ మిగతా టైంలో మాత్రం అన్నీ బయట తీసి పెట్టారు.
హ్మ్.
సెషన్ జరుగుతున్నప్పుడు వెళ్ళిన ప్రతిసారి కూడా అట్లా అనిపించింది.
హ్మ్.
నేను దాదాపుగా 3 days అప్పుడు మాకు స్పీకర్తో మీటింగ్స్ పెట్టారు, ఇంటరాక్షన్ మీటింగ్, ఎడిటర్లందరికీ పార్లమెంటరీ ప్రొసీడింగ్స్ గురించి తప్పుడు ప్రచారం తప్పుడు వార్తలు రాస్తున్నారని, ఒరిజినల్గా ఏమేంటి ఉంటాయి అని చెప్పడం కోసమని 3 days ట్రైనింగ్ టైప్లో పెట్టారు, రిఫ్రెషర్ ట్రైనింగ్.
హ్మ్. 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 డైరెక్ట్‌గా. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
దానికి ఎడిటర్లనే ప్రత్యేకించి పిలిస్తే అప్పుడు నేను వెళ్ళా జర్మనీలో ఉన్నప్పుడు 3 days వాళ్ళే అకామిడేషన్ ఇచ్చి అక్కడ ఏర్పాట్లు చేశారనమాట.
అదే. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళే పికప్ చేసుకుంటారు, వాళ్ళే డ్రాప్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు 3 రోజులు సెషన్స్ నడుస్తున్నాయి.
హ్మ్.
అప్పుడు స్పీకర్ ఆవిడ లేడీ ఉంది, సుమిత్ర మహాజన్ ఉంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
అప్పుడు రోజు పార్లమెంట్స్ లోపల చూపెట్టారు, అంతా చూసాం. అంతకుముందు నేను విడిగా వెళ్ళాను. ఒకసారి వెళ్ళినప్పుడేమో ఖాళీగా ఉంది, ఇంకోసారి సెషన్ నడుస్తున్నప్పుడు వెళ్ళాను, తర్వాత పిల్లలతో అది సెషన్ లేనప్పుడు కూడా వెళ్ళాను అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అన్నిసార్లు చూశాను నేను దాని దగ్గర నుండి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కొత్త దాన్ని చూడలేదనుకోండి, కానీ ఎక్కడైనా సరే భద్రతా ఏర్పాట్లు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి.
అదే. అదే. హ్మ్. కొత్తది ఇంకా ఎక్కువుంటాయి ఒక రకంగా.
ఉంటాయి.
అవును.
కాకపోతే ఏంటంటే దానికి వీళ్ళు 3 నెలల నుంచి అక్కడ పదే పదే కనబడుతూ వాళ్ళని వీళ్ళు రెగ్యులర్గా వస్తుంటారులే అన్న నమ్మకం కల్పించాక చేశారు ఈ చర్య.
హ్మ్. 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 హ్మ్.
అది ఇక్కడ అంటే ఒక నమ్మకత్వంతో మోసం చేశారు. ఇప్పుడు ఖచ్చితంగా అందులో సిబ్బంది ఎవడో కూడా ఇరుక్కుంటారు, ఎందుకంటే వీళ్ళని చివరిలో పట్టించుకోనంత ఆటోమేటిక్గా జరుగుతుంది అనమాట.
హ్మ్. అదే. అవును. ఆల్రెడీ 8 మందిని సస్పెండ్ చేశారు కదా! హ్మ్. అంతే తప్ప ఒక ఎంపీనో లేదంటే ఒక స్పీకర్‌నో, ఒక ప్రధానినో టార్గెట్ చేసే ఉద్దేశం ఏమి వీళ్ళ స్కెచ్‌లో లేదా?
దేశ ప్రతిష్టని టార్గెట్ చేయాలనుకున్నారు కానీ దేశ ప్రతిష్ట అంటే ప్రధానమంత్రి ప్రతిష్ట దిగజారినట్టే కదా, అది చేయాలన్నది వీళ్ళ ఉద్దేశం.
వ్యక్తులను కాదా? హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఒక రకంగా మీడియా మన దేశంలో పుట్టిన దరిద్రం ఏంటంటే మీడియాలో పుట్టినటువంటి వక్ర బుద్ధి. పాజిటివ్ని పాజిటివ్గా ప్రొజెక్ట్ చేయడం కాకుండా నెగిటివ్ కోణాన్ని అందులో నుంచి తీసుకోవడం నా దృష్టిలో.
అదే.
ఎందుకు అంటే యాజ్ ఏ జర్నలిస్ట్గా, ప్రౌడ్ ఇండియన్ జర్నలిస్ట్గా నేనేం ఫీల్ అవుతానంటే, పారిపోలా ఏఎంపీ వీళ్ళు పారిపోతున్నారని రాశారు వెంటనే బ్రేకింగ్లు, అంతకంటే వెర్రెదవలు లేరేమో.
అవును.
బేసిక్గా పారిపోకపోగా ఇప్పుడు వాడు నిజంగా తీవ్రవాది అనుకుందాం, వాడు ఆ పొగాది చూడగానే భయపడి పారిపోవాలి కదా.
అవును. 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 అందులో ఏ పాయిజన్ అయినా కలపచ్చు, ఏదైనా చేయొచ్చు.
బట్ ఎంపీలు రౌండ్ వేశారు, వేసి పట్టుకుని చితక్కొట్టారు, మామూలుగా కాదు చితక్కొట్టారు.
పట్టుకున్నారుగా. అవును.
అంటే brave parliament members, we should appreciate them.
అవును.
వాళ్ళ ప్రాణాల గురించి పట్టించుకోకుండా లేపేద్దామన్న స్థాయిలో ఆయన ఎవరు ఫస్ట్ పట్టుకున్నది బీజేపీ ఎంపీ కన్నా, బీజేపీ ఎంపీ కన్నా.
అవును. ఆ! హ్మ్.
చివరిలో మన గోరంట్ల మాధవ్ కూడా మొట్టికాయ వేసాడు.
హ్మ్. హ్మ్.
కాకపోతే గోరంట్ల మాధవ్ పట్టేసుకున్నాడని వీళ్ళందరూ రాశారు. కానీ వీడియో చూస్తే అర్థమైంది ఏంటంటే అరడజన్ మంది పట్టుకుంటే గోరంట్ల మాధవ్ కూడా ఆ కుర్రోడు ఎట్లయితే దూకాడో బల్లల మీద నుంచి అట్లా దూకుతూ వచ్చి రెండు దెబ్బలు వేసాడు, తను కూడా రెండు దెబ్బలు వేసాడు అనమాట.
హ్మ్. హ్మ్. అంటే మా పోలీస్ కాబట్టి, సీఐ కాబట్టి వచ్చాడు.
బట్ అందరూ అతను కూడా మెచ్చుకోవాలి, ఎందుకంటే ఆ టైంలో వాడు ఉగ్రవాది గబక్కని పొడి చేస్తే అయినా కూడా పార్లమెంట్ సభ్యులు ఆ రోజుకి ఈ రోజుకి తేడా అదే.
అదే. అవును. అవును. అంతే కదా! అదే అదే అంటున్నాను.
అటల్ బిహారీ వాజ్పేయి టైంలో పార్లమెంట్ మీద దాడి జరిగినప్పుడు అందరూ కంగారు పడ్డారు, పరుగులు పెట్టారు అటు ఇటు.
హ్మ్. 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 హ్మ్.
ఈసారి పరుగులు పెట్టాల, పరుగులు పెట్టించారు వాళ్ళని.
హ్మ్. కానీ ఇటువంటి ఘటనలు దేశానికి ఏ సంకేతం? ఎటువంటి సంకేతం ఇవ్వడానికి ఇటువంటి ఘటనలు జరుగుతాయి?
ఈ దేశంలో వెధవలు కూడా ఉంటారు, దరిద్రులు కూడా ఉంటారు.
హ్మ్.
దేశ ప్రతిష్టను దిగజార్చడానికి ఈ దేశపు అన్నం తింటూ ఈ దేశాన్ని మోసం చేసే వాళ్ళు ఉంటారు అన్న సంకేతం కనబడుతుంది.
హ్మ్. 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 కేంద్ర ప్రభుత్వానికి?
ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం భద్రతాపరంగా నువ్వు ఎంత తీసుకున్నా ఇట్లాంటి వెధవలను మర్చిపోతే కనుక కష్టం.
హ్మ్.
ఇట్లాంటి వాళ్ళ కోసం ప్రత్యేక చట్టం చేయాలి.
హ్మ్.
దేశాన్ని అవమానించిన, దేశ వ్యవస్థలను అవమానించిన తీసుకెళ్లి బొక్కలో దోయడంగా యావజ్జీవ కారాగార శిక్షణ కొత్త చట్టం తెమ్మని చెప్పాలి.
హ్మ్. రైట్, చూద్దాం. మొత్తానికి పార్లమెంట్లో జరిగిన ఘటన అయితే దాని మీద చర్యలు అయితే తీసుకుంటున్నారు. ఆల్రెడీ ఇక్కడికి ఇప్పటికే 8 మంది అధికారులను కూడా సస్పెండ్ చేశారు. ఇంకా విచారణ అయితే జరుగుతుంది. అసలు ఎందుకు చేశారు, ఎందుకు చేయాల్సి వచ్చింది, ఏంటనేది ఆ వివరాలు అయితే రావాల్సి ఉంది.